చెంబ మారు వేషం వేసుకొని కేర్ టేకర్గా అమర్ వాళ్ళ ఇంట్లో పని చేయటానికి గేటు ఓపెన్ చేసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక రాథోడ్ దగ్గర ఉండి చెంబాని లోపలికి తీసుకువస్తాడు. అప్పుడే హాల్లో ఉన్న బాగి ఎవరు రాథోడ్ ఈవిడ అని ప్రశ్నిస్తూ ఉంటుంది. కేర్ టేకర్ అంట మిస్సమ్మ అని రాథోడ్ చెప్పటంతో ఎవరి కోసం అని బాగి అంటుంది. నీకోసమే బాగి అంటూ అమర్ అక్కడికి వస్తాడు. అదేంటండి నా కోసం కేర్ టేకర్ ఎందుకు? నేను ఇన్ని రోజులు ఒక్కదాన్నే కదా ఇంట్లో ఉండేది, నన్ను నేను చూసుకోగలను అని బాగి అంటుంది. ఉంటున్నావు బాగి, నువ్వు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లో ఒంటరిగానే ఉంటున్నావు. నిన్ను చూసుకోవటానికి నీకు తోడుగా ఎవరో ఒకరు ఉండాలి కదా. పైగా ఇప్పుడు నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, నీకు ఎవరో ఒకరు తోడు ఉండాలి బాగి. అందుకే నేను ఈ కేర్ టేకర్ని రమ్మని చెప్పాను. ఈ రోజు నుంచి నీ కోసం తోడుగా పగలంతా నీకు కాపలాగా ఉంటుంది, నిన్ను చూసుకుంటూ ఉంటుంది అని అమర్ చెప్తాడు. అది కాదండి అని బాగి చెప్తున్నా కూడా లేదు బాగి ఇంకేమీ మాట్లాడకు అని అమర్ అంటాడు. అప్పుడే స్కూల్కి రెడీ అయిపోయిన పిల్లలు బ్యాగులు తగిలించుకొని కిందికి వస్తారు. ఎవరు మీరు అని అంజలి పాప ముందుగా ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను కేర్ టేకర్నమ్మా అని చెంబా చెప్పటంతో నిన్ను ఎక్కడో చూసినట్లు ఉందే అని అంజు పాప ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ అరుంధతి ఈ పిల్లదానిలోకి ప్రవేశించి ఇది చితక్కొట్టినప్పుడు ఏమీ గుర్తుకుండదు కదా, ఇది ఎక్కడో చూసినట్లు ఉంటుంది అని అంటోందేంటి? అంటే దీనికి ఈ చెంబ గుర్తుకు ఉందా ఏంటి? ఒకవేళ అలా కనుక గుర్తుకు వస్తే నా ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోతుంది అని మనోహరి అనుకుంటూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇది నన్ను గుర్తు పట్టదు కదా అని చెంబ కూడా మనసులో కంగారు పడుతూ ఉంటుంది. మరి అంజలికి గుర్తుకు వస్తుందా? ఇప్పుడు బాగిని చంపటానికి ఈ చెంబ మనోహరి ఎన్నెన్ని కుట్రలు చేస్తారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.